హైదరాబాద్ కొత్తపేటలోని రంగారెడ్డి జిల్లా కోర్టు పాత భవనాన్ని HMDA స్వాధీనం చేసుకుంది. ఇదే ప్రాంగణంలో కొందరు అనధికారికంగా ఏళ్లుగా వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. పోలీసు బందోబస్తు మధ్య HMDA అధికారులు వారిని ఖాళీ చేయించారు. తమకు సమయం ఇవ్వకుండా ఖాళీ చేయిస్తున్నారని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాత కోర్టు ప్రాంగణంలో వ్యాపారం సముదాయాల అంశంలో కోర్టులో దాఖలు చేసిన పిటిషన్లు విచారణలో ఉండగానే బలవంతంగా ఖాళీ చేయించారని ఆరోపించారు. ఖాళీ చేసిన ప్రదేశాన్ని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్కు కేటాయించి మంచి భవనం నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు.
ఇప్పుడు ప్రభుత్వం వెనుక ఉద్దేశం అనేది ప్రభుత్వంకి ఎవరు అప్పచెప్పారు ఈ ఉడావాలనేది మాకైతే తెలియదు. మాకైతే పర్సనల్ గా ఏమి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఏంటంటే ఎవరో బలవంతాన ఏదో చేపిస్తున్నారు. ఇన్ని రోజులు కానీ 2010 నుంచి ఉన్న కేసులు వాళ్ళు ఎటువంటి పట్టించుకుంది, ఇప్పుడు బలవంతాన్ని వచ్చి పట్టించుకుని బలవంతాన్ని ఖాళీ చేయడంలో ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు.